హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో. మన విందుగానం ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి. నీరు లేని చేపల్లే తారలేని నింగల్లే జీవమేది నాలోనా నువ్వు మాటలాడందే, మళ్ళీ అలకొస్తానే కాళ్ళ ఎలా పడతానే లెంపలేసుకుంటానే ఇంకా నిన్ను ఇడిపోనే, ఉప్పు నీటి ముప్పును కూడా గొప్పగా దాటే గట్టోనే, నీ కంటి నీటికి మాత్రం కొట్టుకుపోతానే నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి. ఇన్ని నాళ్ళ మన దూరం తీయనైన ఓ విరహం చేదులాగా మారిందే అందిరాక నీ రాగం, దేని కానుకియాలే ఎంత బుజ్జగించాలే బెట్టు నువ్వు దించాలా లంచమేటి కావాలే, గాలివాన జాడే లేదే రవ్వంతైనా నా చుట్టూ, అయినా మునిగిపోతున్నానే దారే చూపెట్టు నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి.